వేరు. పీఠము పరుపు అన్నీ మొదలుపెట్టామంటే రకరకాలు మొదలవుతాయి ఇక్కడ. అది కూడా ఒప్పుకోరు సన్యాసాశ్రమంలో. అందుకే ఆయన అంత నిరాడంబరంగానే ఉన్నాడు ఇక్కడ. అంతే కదా, సన్యాసి ఏమీ దాచుకూడదు, బేగ చెట్టు మీద ఉంటారు కదా, చెట్టు మీద కోర్చి చెట్టు మీద ఉంటుంది, గమనించండి. ఈయన చెట్టు వేరు, తలకడ మీద పెట్టుకోవాలి, చెట్టు మీద ఉంది అది, దానికి ఇల్లు వాకిలు లేదు. ఇంకో గొప్ప మాట చెప్పారండి, మనకి చాలా పాటించడం కష్టం, అర్థం కావడం కూడా కష్టం. కోతి మనం సంసార జీవితంలో ఎలా ఉండాలో కోతి చెబుతోందయ్యా. బిడ్డల్ని కడుపు కట్టుకుని పెంచుతుంది, కాలు రాగానే వదిలేస్తుంది అని చెప్పాడు. అది మనం అలవాటు చేసుకోవాలి. తన్మయావస్థలో ఉండి చప్పట్లు కొట్టలేకపోతే సంతోషం, కానీ ఇష్టం లేదని అనుకుంటున్నాను నేను. చాలామందికి ఇష్టం ఉండదు ఈ మాట. మరి నా జీవితం ఏంటో తెలియదు, నాకు ఇష్టం లేని మాటలే చెప్పాలనిపిస్తుంది. ఇది పరమసత్యం. కడుపున కట్టుకుని కంటుంది, పెంచుతుంది బిడ్డల్ని. ఎంత ప్రేమ అంటే కోతికి పట్టుకుని ఉంటుంది పిల్ల కోతి, ఇలా వదలదో. పట్టుకుని ఎంత బరువు అయినా సరే, ఎంత దూరం దూకినా సరే పిల్లను వదలదండి, పట్టుకునే ఉంటుంది. అక్కడ బిడ్డల్ని పెంచేటప్పుడు కడుపున కట్టుకుని పెంచాలి. మనం తినడం మానేసి వాళ్ళకి పెట్టాలి. మన అవసరాల కంటే వాళ్ళ అవసరాలు ముఖ్యంగా చూడాలి. కాలు వచ్చిన తర్వాత వదిలేయాలి. వాళ్ళ కాపురాలు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు, వదిలేయాలి. ఏమిటో అంత చేసాం చూడడమే లేదు, కుదరదు ఇక్కడ. వీలేదో చూస్తారు, లేకపోతే లేదు. ఎవరు చూడవలసిన అవసరం లేనంత ఇదిగానే బతకాలి మనం, అంతే. చూశారా సంతోషం, చూడకపోతే ఇంకా సంతోషం, వదలలేదు. విరక్తి ఇంకా బాగా పెరుగుతుంది, వైరాగ్యం పెరిగితే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే మోక్షం వస్తుంది. అంచేత కష్టాల వల్ల ఇప్పుడు జ్ఞానం వస్తుంది, సుఖాల వల్ల రాదండి. ఇప్పుడు ఈ ఐదు మాటలు చూడండి, ఇల్లు వాకిలి కానీ, దాచిపెట్టుకోకపోవడం కానీ, దోచుకోకపోవడం కానీ, దొరికిందే తినడం కానీ, చెట్టు మీదే ఉండడం కానీ, కడుపున కట్టుకుని బిడ్డల్ని పెంచడం, కాలు రాగానే వదిలేయడం కానీ సన్యాసి లక్షణాలా కాదా? మనకంటే కోతి కంటే సన్యాసి ఎవరయ్యా? అది మందు తిన్నాకే నాకు పెట్టండి అన్నాడు. అమ్మా, that is Ramana Maharshi, that is Ramana Maharshi. సర్వజీవులని సమభావంగా చూడడం అంటే ఈ ఒక్క మహర్షి దగ్గర చూస్తాం మనం, మరో చోట కనబడడం కష్టం. ఇప్పుడు ఇంకో మాట, కర్మలో అకర్మ చూశాం కదా, అకర్మలో కర్మ. కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి అకర్మ, కానీ జరిగిందని మనకు అనిపిస్తుంది. పూర్వం ధాన్యం బళ్ళ మీద తోలి ఈ పట్టణంలో బియ్యపు మిల్లుకి తోలేటప్పుడు బండి మీద తోలేవారు. బండికో 10 బస్తాలు 15 బస్తాలు పెట్టేవారు. ఈ బండివాడు కూడా రైతు ఆ ఎడ్డు తోలుకుంటూ వెళ్ళేవాడు. రైస్ మిల్లు వరకు బండి వెళ్ళేదండి. విచిత్రం ఏమిటంటే తిరిగి వచ్చేటప్పటికి రాత్రి అవుతుంది, ఏ 9 అవుతుంది. ఆ బండి తోలేవాడు వచ్చేటప్పుడు ఖాళీ బండి కదా, హాయిగా తొట్లో పడుకుంటాడండి. చాలాసార్లు చూశాను నేను మా ఊళ్ళో ఇది. తొట్లో పడుకుంటాడు, తాడేపల్లిగూడెం దగ్గర రైస్ మిల్లు దగ్గర తొట్లో పడుకుంటాడు. మళ్ళీ బోడపాడు స్వగ్రామానికి వాడి ఇంటి దగ్గరికి వచ్చాక లేస్తాడు, బండి మాత్రం వచ్చేసిందండి. అకర్మలో కర్మ అంటే అర్థం ఇది. అక్కడ వీడు బండి తోలలేదు, కానీ బండి వచ్చేసింది.
జీవితంలో కొన్ని ఘట్టాలు మనం అలా ఉండాలి. పని జరుగుతుంది, మనం చెయ్యం, జరుగుతుంది. మనం చేయకపోయినా జరుగుతుంది. మనం ఓ పని కట్టుకుని కెలికేయద్దు, టర్న స్క్రూ పెట్టి కెలికేయద్దు దాన్ని. ఇలా కాదని చెప్పాను, అలా కాదని చెప్పి వాళ్ళు ఎలా చేస్తే అలా కూర్చో మాట్లాడక. పెత్తనం వాళ్ళది, మనకి ఎందుకు వచ్చింది ఇది? సంప్రదాయం ప్రకారం చేయట్లా. పెద్దవాళ్ళకి బాధ ఎప్పుడూ ఉంటూనే ఉంటుందమ్మా. జనరేషన్ గ్యాప్, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. వదిలేయి, ఓ మాట చెప్పు, లేకపోతే వదిలేయి. ఇది పెట్టుకున్నామంటే ఇంక ఇది పెరిగిపోతే ఇక్కడ అహం మమ అని పెరిగిపోతాయి. ఇక్కడ ఇంక వ్యతిరేకత వచ్చేస్తుంది. ఇంకా ఆ వ్యతిరేకత రాకుండా ఉండాలంటే అకర్మ. బండివాడు వెళ్ళేటప్పుడు శ్రద్ధగా తోలాడు. ఎందుకు వెళ్ళేటప్పుడు కూడా నిద్రపోవచ్చుగా. దానికి రైస్ మిల్లు తెలుసు, ఇల్లు తెలుసు, రెండూ తెలుసు. కానీ రైస్ మిల్లు ఎప్పుడూ ఒక రైస్ మిల్లుకే వెళ్ళరు, ఇంటికి ఎప్పుడు ఒక ఇంటికే వస్తారు, లెక్క అది. రెండోది, పైగా బరువు ఉంది, 15 బస్తాల బరువు ఉంది. బండి ఏదైనా అటు ఇటు అయితే అసలు ఇంత బరువు మోయడం ఇష్టం లేక అది గాడి జార్చేస్తే, అందుకని చూసుకోవాలి రైతు తెలివది. వచ్చేటప్పుడు ఏమనుకుంటాడు, ఖాళీ బండే కదా, పైగా ఇంటికి వెళ్ళడం నాకే కాదు దానికి ఇష్టమేగా, గడ్డెవడేస్తాడో అని హాయిగా రామకృష్ణ అనుకుంటూ చుట్టకాల్చేసి పడుకుంటాడు. అనుమానం ఎలా వాడు చుట్టకాల్చడమే వాడికి భగవన్నామస్మరణ. అందుకని శుభ్రం కాల్చేసి పడుకుంటే విచిత్రంగా నేను మా చిన్నతనంలో చూసేవాడిని, ఏమి శిక్షణ ఉంది ఈ ఎద్దులకి. అక్కడెక్కడో తాడేపల్లిగూడెం నుంచి బోడపాడు మాకు మా జన్మభూమి లెక్కన 13 కిలోమీటర్లు ఉంటుందండి. 13 కిలోమీటర్లు కాక మధ్యలో మెయిన్ రోడ్డు 8 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు మామూలు మట్టి రోడ్డు. ఆ 5 కిలోమీటర్లు కాగానే ఎద్దులు అప్రయత్నంగా పక్క రోడ్డుకి తిరిగేవండి. ఈ యారో మార్క్ ఎవరు చూపించారు దానికి? అంత జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు పశువులకి, మనకే కాదు ఇక్కడ. ఆ ఎద్దులు ఆ రైతును నమ్ముకున్నాయి. ఆ తిన్నగా ఇంటికి ఎడితేనే పెడతాడు, పక్కదారి పెడితే మనల్ని చెతగొట్టేస్తాడు పట్టుకున్నాయి. ఇది అకర్మలో కర్మ అని ఉదాహరణ చెప్పారు. ఎద్దు బండి వాడు తొట్లో పడుకుంటాడయ్యా, బండి ఇంటికి వచ్చేసింది కదా. సరిగ్గా మనకు ఆధునికమైన ఉదాహరణ చెబుతాను నేను. రైలు ప్రయాణం చేసి వచ్చాం, పొద్దున్నే ఏమంటాం, రైలు ప్రయాణం చేసి వచ్చాం. పచ్చి అబద్ధం, మనం ప్రయాణం చేయాలి, రైలు ఎక్కి పడుకున్నాం, అది నిజం. మనం ప్రయాణం ఎక్కడ చేసామండి? ప్రయాణం చేసామంటే నడవాలి, లేదా సైకిల్ తొక్కాలి, లేదా మోటార్ సైకిల్ బండి నడపాలి, లేదా కారు స్టీరింగ్ పట్టుకుని నడపాలి. అప్పుడు నువ్వు ప్రయాణం చేసినట్టు. కానీ రైల్లో పడుకుని ప్రయాణం చేసినట్టేమిటి? ఇది అబద్ధం. ఇది మనం నిత్యం వాడే అబద్ధం. ఇది అంటే ప్రయాణం చేయడానికి వీలైన సాధనం ఎక్కాం, అంతేకాని ప్రయాణం చేయలేదు మనం. వాస్తవంగా చెప్పాలంటే లాంగ్వేజ్ మిస్టేక్ ఇది. ఆయన గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటే కూడా వెళ్ళేవారు కదా, ఆయనతో వెడితే పుణ్యమని ఒకటి కదా. సరే, ఏదైతే మొత్తం మీద ఆయనకు పెద్ద తలనొప్పి. వచ్చిన భక్తులు కొంతమంది మీ